కోనేటి రాయుడు వాడు, కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కుమ్మరి దాసుడైన గురువరది నంబి ఇమ్మన్న వరములు నెల్ల ఇచ్చిన వాడు. కుమ్మరి దాసుడైన గురువరది నంబి ఇమ్మన్న వరముల నెల్ల ఇచ్చిన వాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చెక్కురు వరితి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చెక్కురవర్తి రమ్మన్న చోటుకు వచ్చి నమ్మినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చెక్కురవర్తి రమ్మన్న చోటుకు వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కంచిలో నూడ తిరుగచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలో నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంత నెక్కుడైన వెంకటేశుడు.
ఎంత నెక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించువాడు. ఎంత నెక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించేవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఆ ఓ రామ రామ శ్రీరామ రామ రామ ఔరా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. ఔరా గగన బంధు నా నెలకొన్నాడు తన మద్దిలేటి దేవుడు మదిలే. ఔరా కత్తెలాంటియో పాదముతో నా కళ్ళును వస్తాడు దేవుడు మదిలేటి. ఔరా ముత్తపలాంటి పాదముతో నా ముందుకు వస్తాడు దేవుడు మదిలేటి. ఔరా గగన మందు నా నెలకొన్నాడే తన మద్దిలేటి దేవుడు మదిలేటి. ఔరా తపస్సు పట్టిన భక్తురాలును కనులారా చూసా దేవుడు మదిలేటి. అమ్మా ఎవరమ్మా ఏ పల్లమ్మ నా భక్తురాలా ఓ భక్తురాలా, మా కోవిలకొచ్చిన కారణమేమో నాతో తెలపమ్మా నా భక్తురాలా.
అమ్మా భక్తురాల, మా కోవిలకొచ్చి శిరసి కింద సిరి పాదం పైన తపస్సు పట్టి ఉన్నావు. ఎవరమ్మా మీరు?
శిలగా నిలచేవేమి, పిలచిన పలుకేవో స్వామి. కాంతిని చూసే కన్నులలోన కన్నీరే నింపేవా. కాంతిని చూసే కన్నులలోన కన్నీరే నింపేవా. వేడువలోన వేడుక చూసి వేడుక చూసేవేమియా, పిలచిన పలుకేవో స్వామియా. శిలగా నిలచేవేమి, పిలచిన పలుకేవో స్వామి. మనిషిని చేసి మనసులో పోసి మలినములే నింపేవా. మనిషిని చేసి మనసును కోసి మలినములే నింపేవా. పువ్వులలోన వాసనతోనే పురుగుల నింపేవేమియా. పువ్వులలోన వాసనతోనే పురుగుల నింపేవేమియా. పిలిచిన పలుకేవో స్వామియా.
అవును తల్లి.
పాల్గొండ గలదు రన్న.
పరమట యొక్క దేశము నాది పాలుగొండగలదు. ఆ అమ్మ పాలుగొండగలదు.
పాల్గొండ పరిపాలన చేసే చిన్నగిరెడ్డి
అవునమ్మా.
నా భరత గారు.
పాలుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి మహానుభావా.
చిన్నగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మను.
అవును తల్లి. శీలమ కొండమ్మ, కొండమ్మ.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద.
ఏమిటమ్మా?
అన్నయ్య, పరమట దేశం పాలుగుండ.
ఏమిటి తల్లి? అవునమ్మా.
పాలుగుండ వెళ్తున్న చీనం చిన్ననాగిరెడ్డి.
అవును తల్లి.
చిన్ననాగిరెడ్డి భార్య గల శీలమ్మ కొండమ్మ దేవంటారన్నయ్య. ప్రతి ఒక్కరి పాల్గొండాపురి పట్టణమున.
ఆహా.
మరి మాట మాత్రమున నా పల్లి పట్టణం అడిగి ఉన్నావు కదా.
అవునమ్మా. అవును కదా.
మరి నీవు ఎవరైంది?
ఆహా.
నీ పల్లి పట్టణం నాకు ఒకసారి తెలపండి అన్నగారు.
అలాగనే మా యొక్క వృత్తాంతం కూడా తెలుపుతా, ఆలకించవమ్మా.
అలాగనన్నయ్యా.
అహం అమ్మా వినవే నా భక్తురాలా, హరి భక్తురాలా, ఓ భక్తురాలా. అమ్మా నాది మాటలు ఆలకించవా నా భక్తురాలా, హరి భక్తురాలా. నాది పరమట దేశం భద్రాచలము మాదే కలదమ్మా నా భక్తురాలా. అట భద్రాచలము వేలుచున్నడు తండ్రి శేచలను నా భక్తురాలా.
మా తండ్రి పేరేమో శేషాచలము, తల్లి పేరూరు నా భక్తురాల. అమ్మ పేరూరమ్మ గర్భమందున ప్రేమత ఎడుగూరు జన్మించినాము. అమ్మా భక్తురాల, మాది పరమట దేశం భద్రాచలము తల్లి.
గోవిందా. ఆహా.
అటువంటి భద్రాచలం వేలుచున్నాడు మా తండ్రి శేషాచలను. శేషాచలను భార్య గలదు మా తల్లి పేరూరమ్మ. పేరూరమ్మ గర్భమందున మేము ప్రేమతో ఏడుగురు జన్మించి ఉన్నాము కదమ్మా.
గోవిందా. అన్నయ్య, మరి
ఆహా, వారు ఎవరైనా తెలుపుతా ఆలకించమ్మా భక్తురాలా. ఆహా, అందరికన్నా పెద్దవాడమ్మా పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా. అమ్మ వారి కన్నాయో చిన్నవాడమ్మా చిన్నబోబులేసు అమ్మ నా భక్తురాలా. అమ్మ వారి కన్నాయో చిన్నవాడమ్మ కదిరి నరసింహ అమ్మ దేవుడు నరసింహ. అమ్మ వారి కన్నాయో చిన్నవాడమ్మ గణమాదిలేటి ఈ దేవుడు మద్దిలేటి. అమ్మ వారి కన్నాయో చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా. అమ్మ వారి కన్నాయో చిన్నవాడమ్మ గోవిందరాజు అమ్మ నా భక్తురాలా. అమ్మ అందరికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా. అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవాడు పెదబోబులేసు, వారికన్నా చిన్నవాడు చిన్నబోబులేసు, వారికన్నా చిన్నవాడు కదిరి నరసింహస్వామి, వారికన్నా చిన్నవాడు ఈ గణమద్దులేటి, వారికన్నా చిన్నవాడు గోపాలస్వామి, వారికన్నా చిన్నవాడు గోవిందరాజు, అందరికన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరుడమ్మ భక్తురాలా.
గోవిందా. ఆహా. అవునన్నయ్య. గోవిందా. ఆహా. అవునన్నయ్య.
అమ్మా.
అన్నగారు, మరి కదిరికోకలు వెళ్తున్న కదిరి నరసింహస్వామి అంటున్నారా?
ఏమిటమ్మా? అవునమ్మా.
ఓ.
ఓహో కదిరి దేవా,
అవునమ్మా భక్తురాలా.
అందాల కదిరి దేవా,
అవును తల్లి.
నా పైన కరుణ లేదా?
ఏమిటమ్మా నీ మాటలు?
చల్లగా రావయ్యా, మెల్లమెల్లగా రావయ్యా,
చల్లగా రావయ్యా, మెల్లమెల్లగా రావయ్యా.
చల్లగా రావయ్యా.
ఏమిటి తల్లి?
కదిరి కోగిలా నేలవాడా, కదిరి కోగిలా నేలవాడా, కదిరి నరసింహ స్వామి కానరావయ్యా, మెల్లగా రావయ్యా, మెల్ల మెల్లగా రావయ్యా, మెల్లగా రావయ్యా, దేవా మెల్లగా రావయ్యా.
అవునమ్మా.
గోవిందా. వేడుకొండలో లేలవాడా, వేడుకొండలో లేలవాడా, శ్రీనివాసుడా స్వామి వెంకటేశుడా, మెల్లగా రావయ్యా, మెల్ల మెల్లగా రావయ్యా, మెల్లగా రావయ్యా, దేవా మెల్లగా రావయ్యా.
ఏమిటి తల్లి? చల్లగా రావయ్యా.
అన్నగారు, మరి ఆ కదిరి కోకలు వెళ్తున్న కదిరి నరసింహస్వామి కదా, మరి వచ్చిన వయసు కార్యం ఏమిటి అడుగుతున్నావు కదన్నయ్యా?
అమ్మా. అవునమ్మా. అమ్మా భక్తురాల, మా కోవిలికి వచ్చి సిరిసి కింద సిరి పాదం పైన 7 గడిలు తపస్సు పట్టి ఉన్నారు కదా, ఎందుకోసం వచ్చి తపస్సు పట్టి ఉన్నారమ్మా మీరు?
అన్నగారు. అవునన్నయ్యా. తిరుపతి నాలుగు చన్నగారు.
అలాగే తెలపండి అమ్మా భక్తురాలా.
గోవిందా, ఏమి లేక నేను రాలేదన్నా నీ కోగిలాకు,
గోవిందా,
నీ కోగిలకు రన్నా.
ఏమి లేక నేను రాలేదన్నా నీ కోవిలాకు, ఆ
గోవిందా,
నీ కోవిలాకు.
ఏలటానికి రాజ్యమున్నది పాల్గొండలోనా,
అవునమ్మా.
పాల్గొండలోనారన్నా.
కొండలోనా వానగిరిలోనా.
ధనము ఉన్నది, ఆ ధాన్యమున్నది, ఆ పాలుగొండలోన
అవును తల్లి,
నగరిలోన.
ధనము ఉన్నది ధనమున్నది పావుగొండలోనా, పావుగొండలోనా.
అన్నగారు, ఏమి లేక నేను రాలేదు కన్నారన్నయ్య నీ కోగిలికైనాను.
ఇక ఎందుకోసమమ్మా తపస్సు పట్టినది?
వెళ్ళటానికి రాజ్యం ఉన్నది, ధనధాన్యములు దండిగా ఉన్నాయి కదన్నయ్యా.
అవునమ్మా. ఆహా,
మరి వచ్చిన కార్యార్థములతో తెలుపు నాలుగు చన్నగారు.
ఏమిటమ్మా నీ మాటలు?
నాకు కులమ చెప్పాను, ఆరు మంది కొడుకుల కలిగారే, కొడుకుల ఉన్నారే.
కులమ చెప్పాను, ఆరు మంది కొడుకుల ఉన్నారు, ఆ కొడుకులు ఉన్నారు.
ఆరు మంది కొడుకుల తల్లోన ఆడబాల లేదే,
అవునా?
ఆడబాల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డ లేదు, ఆ నాకు ఆడబాల లేదు.
అమ్మాయాన్ని పిలవడానికి ఆడబాల లేదు,
అవును కదా? ఏమిటి తల్లి?
ఆడబాల లేదు.
అమ్మా అని పిలవడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
పుట్టుడ మళ్ళీ మగ బిడ్డలున్న పుట్టుగొడ్డోరాలు,
ఏమిటమ్మా, ఏమని పలుకుతున్నావు తల్లి?
పుట్టుగొడ్డోరాలు.
పుట్టుడు మంది మగబిడ్డలున్నా పుట్టుగుడ్డురాలు, ఆ మహానుభావా.
అన్నగారు, కులమ చెప్పని ఆరు మంది కొడుకులైనా ఉన్నారు, ఆరు మంది కూడాల సంపదైనా ఉన్నదన్నయ్యా.
అమ్మా, కొడుకులు ఉన్నా? అవును తల్లి.
ఆరు మంది కొడుకుల సందన ఆడబిడ్డ సంతానము లేక నీ గుడి ముందర తపస్సు పట్టి ఉన్నాను అన్నయ్యా.
అమ్మా భక్తురాలా, ఆరు మంది కొడుకులు ఉన్న ఆడబిడ్డ కోసం బాధపడుచున్నావు.
అన్నగారు,
అమ్మా భక్తురాలా, నీకు ఆడవాళ్ళ సంతానములు ఇచ్చిన కొన్ని అగసాట్లు కలుగు తల్లి.
అన్నయ్యా, అవి ఎటువంటి కష్ట నష్టాలు అన్నయ్యా?
తెలుపుతున్న హాలకిచ్చము భక్తురాలా.
తెలపండి అన్నయ్య గారు.
అమ్మ వినవెన భక్తురాల శీలమ కొండమ్మ,
అమ్మా వినవేనా భక్తురాలా శిలమ కొండమ్మ,
ఆడబిడ్డ సంతానము నీకు అవసరము లేదు.
లేదు,
అమిరితేనయో హాడ జన్మము అది కొంత సుఖము.
గోవింద అన్నగారు అదేమిటన్నయ్యా మొదట్ల పాలు.
నీకు అమరకుంటయో హాడ జాతి అడవుల్లా పాలు.
గోవిందా,
నువ్వు పట్టిన తపస్సు విడిచి నీవు పావుగొండ చేరు.
అది ఎంత మాత్రం పోతానన్నయ్యా. గోవిందా
అవును తల్లి, అమ్మా భక్తురాల,
అన్నయ్యా,
ఆడవాళ్ళ సంతానం నీకు అమిరితే కొంత సుఖం మాత్రమే. ఆడవాళ్ళ సంతానం అమరుకుంటే అగసాట్లు పాలవుదురు.
గోవిందా
కాబట్టి నీవు పట్టిన తపస్సు విడిచి మీ పావుగొండకు వెళ్ళమ్మా.
అన్నయ్యా, ఆడబాల సంతానం ఇవ్వకుండొచ్చు.
అమ్మా భక్తురాల. ఆహా,
నీ కూడా ముందర ఏం జరుగుతుందో తెలుసు ఉన్నదా దేవా?
ఏమిటమ్మా అది?
దేవా స్వామి
ఆహా,
ఆ రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ. హరియ రామ గోవింద రామ గోవింద రామ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
ఆడబాల సంతానమోరన్నా నాకే కావాలని,
ఆహా,
ఆడబాల సంతానము కొరకై కోవిలకొచ్చి తినో.
రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ. ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద ఆడబాల సంతానమోరన్నా నాకే కావాలని,
అవునమ్మా,
ఆడబాల సంతానమోరన్నా ఇవ్వకపోతేనో.
ఆడబాల సంతానము స్వామి నాకే కావలెను. ఆ ఆడబాల సంతానము నాకు ఇవ్వకపోతేను.
ఆడపాల సంతానమోరన్నా ఇవ్వకపోతేను. కదిలిపోతేనే గుడి యొక్క సందున నేను రాలేనన్నా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ హరి రామ జయ రామ రామ.
గోవింద ఆడబిడ్డయో హద్దు ముద్దులు నేనే చూడాలని. ఆడపాల సంతానమోరన్నా నాకే కావాలను.
రామ రామ ఓ రామ రామ ఓ రామ ఆ హరి రామ జయ రామయ్య రామ రామ పరంధామ
శిలాటే మల బాకోరన్నా కురిసేదావన్నా.
గోవిందా ఆ నారాయణ ఆ ఆ అమ్మ భక్తురాల, ఆడవాళ్ళ సంతానం నీకు ఇవ్వలేనంత మాత్రమున ప్రాణము తీసుకోవడానికి సిద్ధపడుచున్నావే, అంత పని వలదు తల్లి.
స్వామి మహాని బావా. అవును దేవా.
నీ కోరిక మేరకు ఆడవాళ్ళ సంతానము వరములిచ్చెదను, లేవమ్మా.
అన్నయ్యా.
ఆ ఆహా భక్తురాలియో మాట విన్నడు గణమద్దిలేటి, అరటి ఫలములు నిమ్మ ఫలములు స్వామి గావించ, పళ్ళు ఫలములు చేతికిస్తాడు గణమద్దిలేటి. అమ్మా భక్తురాల, నీ కోరిక మేరకు ఆడవాళ్ళ సంతాన వరములు ఇచ్చాను.
అన్నయ్యా. ఆహా.
ఈ బూద పళ్ళు నిమ్మ ఫలములు అరటి ఫలములు ఇచ్చాను కనుక నేనిచ్చిన పళ్ళు ఫలములు తీసుకుని వెళ్ళి ఏ విధముగా భోంచేసినా నీకు ఆడబిడ్డ సంతానము కలుగును తెలుపుతున్న ఆలకించవ భక్తురాలా.
తెలపండి స్వామి మహాని బావా.
అహం వార వార శని వారము నాడు ఒక్క పొద్దులతో అమ్మ శీలమ్మ కొండమ్మ.
వార వార శనివారము నాడు నా పొద్దులకు శీలమ కొండమ్మ.
నీవు తలంటి తల స్నానము చేసి భోంచేయవమ్మా, అమ్మ భోంచేయవమ్మా.
అలాంటి స్నానము చేసి చేయవలని నా భక్తురాలా.
ఈ పళ్ళు తిన్న 10 గడియలకు బాల గర్భములు అమ్మ నా భక్తురాలా.
గోవిందా గోవిందా. పండ్ల తిన్న పది గడియలకు బాల గర్భములు నా భక్తురాలా.
నీకు పుట్టబోయే బిడ్డకేమో చిన్నమ్మని పేరు అమ్మ నువ్వు పెట్టవమ్మా.
పుట్టబోయే బిడ్డకేమో చిన్నమ్మ పేరు నా భక్తురాలా.
ఆ కదిరి కోగిలి ఇల్లి తీర్థము నీవే పంపలేను అమ్మ నా భక్తురాలా.
అదే కోగిలి ఇల్లు తీర్థము నీవే పంపలనే నా భక్తురాలా.
అమ్మా భక్తురాలా,
స్వామి మహానుభావ.
నేను ఇచ్చినటువంటి పళ్ళు పొలములు తీసుకుని వెళ్ళి వారవారము శనివారం నాడు ఒక్క పొద్దులుండి తలంటి తల స్నానము చేసి పళ్ళు పొలములు భోంచేయగా ఈ పళ్ళు తిన్న 10 గడియలకు నీకు ఈ బాలగర్భములు నీ గర్భమందును పుట్టే బిడ్డకు చిన్నమ్మని నామకరణం చేసి మీరు మీ కుటుంబ సమేతంగా మా కదిరి కోగిలికి ఇచ్చేయడమ్మ భక్తురాలా.
గోవిందా. ఆహా. అవును దేవా. అలాగనే.